అన్నట్టు ఈరోజు ప్రార్థన చేశారా? ప్రార్థన చేయకపోతే తప్పకుండా ప్రార్థించండి. ప్రార్థన మన జీవితాలలో చాలా అవసరమైనదనమాట. ప్రార్థన చేయకపోతే మీరు ప్రార్థించడం నేర్చుకుని ప్రార్థించండి. మన అవసరతల కోసం ప్రార్థించండి, మన కుటుంబాల కోసం ప్రార్థించండి, మన రక్త సంబంధికుల కోసం ప్రార్థించండి, మన అధికారుల కోసం. ప్రతి ఒక్క విషయంలో ప్రార్థనా విన్నపములు దేవుడి దగ్గర చాలా అవసరమై ఉన్నవి. కాబట్టి మీరు ప్రార్థించడం నేర్చుకోండి. తప్పకుండా ప్రార్థించడం నేర్చుకొని ప్రార్థించండి. బైబిల్ చదవడం అలవాటు చేసుకుంటున్నారండి? బైబిల్ కూడా తప్పకుండా అలవాటు చేసుకోండి. ప్రతిరోజు మనం ఎలాగ తింటామో, ఎలాగ పడుకుంటామో, ఎలాగ మన పనులు చేసుకుంటామో అలాగే బైబిల్ చదవడం కూడా అలాగే చేయాలి. ఇక్కడ చూడండి, మీకు ఈరోజు ఒక చిన్న వాక్యం చదివి వినిపించాలని ఆశపడ్డాను. అదేంటంటే ఆజ్ఞలు. దేవుడు కొత్త నిబంధనలో నుండి కొన్ని ఆజ్ఞలు ఇచ్చాడనమాట. కొన్ని ఆజ్ఞలు ఒక్కసారి మీకు చదివి వినిపిస్తాను. మత్తయి సువార్త పంతొమ్మిదవ అధ్యాయము పద్దెనిమిది పంతొమ్మిది ఇరవై ఒక మూడు వచనాలు మాత్రమే చదివి వినిపిస్తానండి. ఒక్కసారి చూడండి. అదేంటి తెలుసా? అతడు ఏ ఆజ్ఞలని ఆయనను అడుగగా యేసు నరహత్య చేయవద్దు. యేసు చెప్తున్నాడు ఏమేం చేయొద్దు అని. నరహత్య చేయవద్దు, వ్యభిచరించవద్దు, దొంగిలవద్దు, అబద్ధ సాక్ష్యం పలకవద్దు, తల్లిదండ్రులను సన్మానించుము, నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించుము. చూడండి, కొద్దిగా కొన్ని మాటలు, కొన్ని ఆజ్ఞలు ఇక్కడ చెప్తున్నాడు అనమాట. మంచివాడు నీవు జీవములో ప్రవేశింపగోరిన యెడల ఆజ్ఞలు. మనము జీవ మార్గంలో ఉండాలంటే, నిత్య జీవంలోకి వెళ్ళాలి అంటే ఆజ్ఞలు కొన్ని ఉన్నాయి. అవేంటి అని అక్కడ శిష్యులు అడిగినప్పుడు అతడు చెప్తున్నాడు, దేవుడు చెప్తున్నాడు అనమాట. అవేంటి తెలుసా? ఆజ్ఞలను గైకొనాలి, గని గైకొనమని చెప్తున్నాడు. ఆ ఆజ్ఞలు ఏంటో తెలుసండి? అతడు ఏ ఆజ్ఞలని ఆయనను అడుగగా, ఏంటి అసలు ఆజ్ఞలు, మేము నిత్యరాజ్యంలో ప్రవేశించడానికి ఆజ్ఞలు అని చెప్తున్నావు కదా ప్రభువా, అవేంటి ఆజ్ఞలు అని అడిగినప్పుడు దేవుడు చెప్తున్నాడు అనమాట, నరహత్య చేయవద్దు. నరహత్య అంటే మనుషుల్ని చంపడమే నరహత్య అండి. మాటలతో కూడా చంపే వాళ్ళు ఉన్నారు ఈ రోజులలో కదా. కేవలము చంపి, కొట్టి, తిట్టి చంపడం కాదు, కానీ మాటలతో కూడా నరహత్య చేసే వాళ్ళు ఉన్నారు. ఎదుటి మనిషిని బాధ పెట్టకూడదు, ఎదుటి మనిషిని నరహత్య చేయవద్దు, మనుషులని హత్య చేయవద్దు అని ఒకటి. రెండోది ఏంటంటే వ్యభిచరించవద్దు. సారీ, వ్యభిచారం చేయొద్దండి. వ్యభిచారము అంటే కేవలము తప్పు చేస్తేనే వ్యభిచారం కాదు. పాత నిబంధనలో అయితే తప్పు చేస్తేనే వ్యభిచారం అని, కానీ ఇప్పుడైతే మీ చూపులు చెడుగా చూసినా అది వాళ్ళతో వ్యభిచరించినట్లే అని ఈ పరిశుద్ధ లేఖనాల్లో రాయబడి ఉందండి. మీ చూపులలో తేడా కూడా కనిపించవద్దు. హలో అండి, హలో, హాయ్, ప్రైజ్ the lord అండి. మీ చూపులలో కూడా తేడా కనిపించకూడదు. ఒకవేళ మీరు తేడాగా చూశారు అంటే మనుషులని, ఎదుటి వారిని, అది కూడా వ్యభిచారం అన్నమాట. దొంగిలవద్దు, దొంగిలించొద్దు. ఏది ఎవరి దగ్గరున్న వస్తువులు కానీ ఏదైనా కూడా దొంగతనం అనేది చేయకూడదనమాట. అది ఆజ్ఞ, దేవుడు పెట్టిన ఆజ్ఞలు అనమాట అవి. అబద్ధ సాక్ష్యము పలుకవద్దు. ఎదుటి వారి మీద చాలామంది ఎలా ఉంటారు అంటే అబద్ధ సాక్ష్యాన్ని పలుకుతూ ఉంటారు కదా. అలాంటి అబద్ధ సాక్ష్యాలు ఎప్పుడూ కూడా, ఆ సాక్ష్యం చెప్పడం వల్ల నీకు లక్ష రూపాయలు వస్తున్నావేమో, నీకు డబ్బులు వస్తున్నాయేమో, లేకపోతే నీకు నువ్వు మంచివాడిగా అవుతావేమో అబద్ధ సాక్ష్యం పలకడం వల్ల. కానీ అబద్ధ సాక్ష్యము పలకడం కూడా చాలా తప్పండి. అబద్ధ సాక్ష్యం పలకొద్దు, నరహత్య చేయొద్దు, వ్యభిచరించొద్దు, దొంగతనం చేయొద్దు. వీటన్నిటికంటే ముఖ్యంగా ఏంటి తెలుసా? నీ తల్లిని తండ్రిని సన్మానించు. ఈ రోజులలో తల్లికి తండ్రికి విలువిచ్చేవారు లేరండి. అయితే దేవుడు చెప్తున్న మాట ఏంటి తెలుసా? మొదటిగా నీ తల్లిని తండ్రిని నువ్వు సన్మానించడం నేర్చుకో. సన్మానించాలి. ఎందుకు తెలుసా? ఈరోజు నీ స్థితి ఇలా ఉంది, ఈరోజు నీ పరిస్థితి ఇలా ఉంది, ఈరోజు నువ్వు ఇలా ఉన్నావు అంటే నీ తల్లిదండ్రి లేకుండా ఈ భూమి మీద నీ తల్లిదండ్రి నీకు చాలా వాల్యుబుల్ అనమాట. అందుకోసంగా నీ తల్లిని తండ్రిని తిట్టడము, కొట్టడము, బాధ పెట్టడము, హింసించడము, కనీస అవసరాలు కూడా తీర్చకపోవడం అనమాట. వాళ్ళని ఏం చేయాలి అంటే సన్మానించడము అంటే ఏదో శాల్వా కప్పి సన్మానించడం కాదండి, వారిని గౌరవ గౌరవించడం. హలో అండి, హలో, ప్రైజ్ the lord అండి. అయితే తల్లిని తండ్రిని నువ్వు ఎలా చూసుకుంటావో రేపు నీ కాబోయే భార్యను కానీ, రేపు నువ్వు కాబోయే భర్తను కానీ అలాగ చూసుకుంటావు అనమాట. మొదటిగా నేర్చుకోవాల్సింది నీ తల్లిని తండ్రిని సన్మానించడం మాత్రమే నేర్చుకోవాలి. ఆ తర్వాత ఆజ్ఞ ఏంటంటే నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించు. నువ్వంటే నీకు ఇష్టం కదా, మనమంటే మొదటిగా మనకిష్టం. ఎందుకంటే మనం ఈ బట్టలు వేసుకోవాలి, మనం ఇది ధరించాలి, మనం ఈ బంగారం వేసుకోవాలి.
ఇవన్నీ <clears throat> ఇవన్నీ చేస్తూ ఉంటాం కదా. మనకి మనకి సంబంధించిన ఇది తినాలి, ఇవి ఇవి మాత్రమే తినాలి, మనం ఆరోగ్యంగా ఉండాలి అని ఇవన్నీ చేస్తూ ఉంటాం కదా. నిన్ను నువ్వు ఎలాగ ప్రేమించుకుంటావో, ఇది చాలా కష్టమైన ఆజ్ఞ మనం మనుషులంగా. ఎందుకు అనంటే మనల్ని మనం ప్రేమించుకున్నంత ఇదిగా ఎదుటి వారిని ప్రేమించలేము. కానీ దేవుడు ఏం చెప్తున్నాడో తెలుసా అండి? నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించాలి. అలా ప్రేమించినప్పుడు మాత్రమే నువ్వు నిత్య రాజ్యంలో ప్రవేశిస్తావు అని. మనుషులకి ఇది చాలా కష్టమైన ఆజ్ఞ. ఎందుకంటే మనమంటే మనకిష్టం. ఈ ప్రపంచంలో మనకి హలో అండి, హలో, ప్రైజ్ the lord. ప్రార్థన చేస్తానండి, తప్పకుండా చేస్తాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. నేను దేవుడి మాటలు కొన్ని మీతో పంచుకోవడానికి మాత్రమే ఈ లైవ్ చేస్తానండి. కొన్ని దేవుడి మాటలు మాత్రం చెప్పడానికి మాత్రమే. ఇందులో ఎవరైనా విని వాళ్ళ మనసులు మార్చుకుంటారని ఒకే ఒక కారణం, అంతేగాని ఏదో చెడు కోసం చేయట్లేదు. హలో అండి, హలో వరప్రసాద్ గారు, నా హెల్త్ కొరకు ప్రార్థన చేస్తారా? తప్పకుండా చేస్తానండి వరప్రసాద్ గారు, మీకోసం నేను తప్పకుండా ప్రార్థన చేస్తాను. అయితే నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించాలి. ప్రేమించాలి అనేది ఈ రోజులలో ప్రేమ అనేది ఎలా ఉండిందంటే, మనకెవరైనా ఏదైనా ఇస్తే, మనకు వాళ్ళతో ఏదైనా అవసరం ఉంటే మాత్రమే ప్రేమిస్తున్నారు. అది ప్రేమ కాదు, నటన. అవసరం తీరాక నువ్వెవరో అని ఈజీగానే చెప్పగలుగుతున్నారు ఈ రోజులలో ఉన్న మనుష్యులు. కానీ నిన్ను నువ్వు ఎలాగ ప్రేమిస్తావు? మీ శరీరానికి ఏ బట్టలు కావాలి? నువ్వు తినడానికి నీ ఆరోగ్యం కోసము. హలో అండి, నేను డయాబెటీస్తో త్రీ మూడు సంవత్సరాల. ఓకే అండి, ఓకే ఓకే, తప్పకుండా మీకోసము ప్రార్థన చేస్తానండి. మొదటిగా నేను ప్రార్థన చేసే కంటే ముందు మొదటిగా మీరు నమ్మి మీరు ప్రార్థించండి. ఎందుకో తెలుసా? నీ నమ్మకాన్ని బట్టి నువ్వు ఏదైతే నమ్ముతావో, అయితే పాజిటివా లేకపోతే నెగిటివా, నువ్వు ఏదైతే నమ్ముతావో అది జరుగుతుందండి. మొదటిగా మీరు నమ్మితే నమ్మిన వానికి సమస్తం సాధ్యమంట. నువ్వు నమ్ముతావా నీ ఆరోగ్యం తొందరగా కుదుట పడుతుందని? అలాగూ నమ్మితే అది మీకు మీ నేను కూడా మీకోసం ప్రేయర్ చేస్తూ ఉంటానండి. మీరు మొదటిగా నమ్మి ప్రార్థించండి. ఇంకో చాలా టాబ్లెట్స్ కొనడానికి కూడా డబ్బులు లేవు. ట్యాబ్లెట్ల కంటే ముఖ్యము దేవుని నామం అండి. చనిపోయిన వాళ్ళు కూడా బ్రతికి ఉన్నారు. ట్యాబ్లెట్లు వేసుకునే ఉంటే వేసుకోండి, లేకపోతే దేవునికి స్తోత్రం. ఆ ఒక్క మాట చెప్పండి.
తప్పకుండా మీకోసం ప్రార్థన చేస్తానండి, తప్పకుండా చేస్తాను. వరప్రసాద్ గారు, మీరు అసలు టెన్షన్ పెట్టుకోకండి, మీరు అసలు బాధపడకండి. దేవుడు ఆశ్చర్యకరుడు, ఆశ్చర్యకార్యాలు చేసేవాడు. మనుషులెవ్వరు, డాక్టర్లు కూడా చేయలేనిది దేవుడు చేయగల సమర్థుడండి. మీకోసం నేను తప్పకుండా తప్పకుండా ప్రతిరోజు నా అనుదిన ప్రార్థనలో జ్ఞాపకం చేసుకుంటాను. మొదటిగా మీరు నమ్మితే, మీరు ఏదైతే నమ్ముతారో, నాకు తగ్గిపోతుంది అని నమ్మితే, మీరు నమ్మితే తప్పకుండా మీకు కార్యం జరుగుతుంది. ఇలాంటి కార్యాలు చనిపోయిన వాళ్ళని కూడా దేవుడు బ్రతికించాడు కదా. ఆయనకి ఈ ప్రపంచంలో అసాధ్యమైనది ఏదీ లేదండి. నా పేరు మహేశ్వరి. తప్పకుండా దేవుడు కార్యాన్ని చేస్తాడండి. నేను తప్పకుండా మీకోసం ప్రతిరోజు నా అనుదిన ప్రార్థనలో జ్ఞాపకం చేసుకుంటాను. Thank you అండి. Thank you for your supporting. Thank you for your live watching. ఓకేనా? అయితే ఇవి ఆజ్ఞలండి. ఈ ఆజ్ఞలు ఒకసారి చూడండి. కొన్ని ఆజ్ఞలు, ఈ ఆజ్ఞలు మీరు పాటిస్తేనే మీరు పరలోక రాజ్యానికి వారసులు అవుతారు అని చెప్తున్నాడు అనమాట. అయితే ఒకసారి చూడండి, మళ్ళీ ఒకసారి ఇవి ఆజ్ఞలు చదివేసి నేను ముగిస్తానండి. చూడండి, యేసు ఏమని చెప్పాడంటే, నరహత్య చేయవద్దు, ఎవరిని చంపకూడదు, అది తప్పు. వ్యభిచరించవద్దు, వ్యభిచరిస్తే కూడా తప్పే. దొంగిలవద్దు, దొంగతనం చేయకూడదు, అది కూడా తప్పే. అబద్ధ సాక్ష్యం పలకవద్దు, అబద్ధాలు మాట్లాడొద్దు, ఎదుటి వారి మీద అబద్ధ సాక్ష్యం. Thank you అండి, thank you so much. అబద్ధ సాక్ష్యం పలకకూడదు. తల్లిదండ్రులను సన్మానించాలి. ఈ భూమి మీద మనం ఇలాగ ఉన్నామంటే దానికి కారణం తల్లిదండ్రులు కాబట్టి తప్పకుండా మీరు తల్లిదండ్రులను సన్మానించే వారై ఉన్నారు. ఎలాంటి వాళ్ళైనా, వాళ్ళు చదువు రాని వాళ్ళు, వాళ్ళు పేదరికంలో ఉన్న వాళ్ళు, వాళ్ళు డబ్బు లేని వాళ్ళు, ఈరోజు నీ స్థితి గొప్పగా ఉందేమో కానీ ఈరోజు నువ్వు ఇలాగ ఉన్నావంటే వారి వారు నిన్ను కనకపోయి ఉంటే, ఈ భూమి మీదకి నిన్ను తీసుకురాకుండా ఉంటే నువ్వు ఇలా ఉండేవాడివి కాదు కాబట్టి, ఇలా ఉండేదానివి కాదు కాబట్టి తల్లిదండ్రులను తప్పకుండా సన్మానించడం నేర్చుకోండి. నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించాలి. నిన్ను నువ్వు ఎలా ప్రేమించుకుంటున్నావో అలాగుననే నీ పొరుగు వారిని కూడా ప్రేమించడం నేర్చుకోవాలి. Thank you అండి. ఓకే, ప్రైజ్ the lord. మీ అందరి కోసం నేను ప్రార్థన చేస్తాను. దీన్ని బట్టి దేవునికి మాత్రమే మహిమ కలుగును గాక. ప్రైజ్ the lord అందరికీ.